Hello viewers, one more వీడియోకి స్వాగతం అండి. అండ్ త్రీ పీస్ సెట్స్లో ఇవాళ బోలెడ్ అన్ని varieties low range to high range చూడబోతున్నాము. సరికొత్త మోడల్స్ అన్నీ కూడా మీరైతే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రమ్ పిఆర్ కలెక్షన్స్. వీడియోలోనే ప్రతి డీటెయిల్ ఉంటుంది, మీరు చేయాల్సిందల్లా క్లియర్గా చూడడం. అండ్ నెంబర్ ద్వారా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ విజిట్ చేసే వాళ్ళైతే మంచి కలెక్షన్స్ చూడగలుగుతారండి. ఇంకా అడ్రస్ కూడా డిస్క్రిప్షన్లోనే ఉంటుంది. అండ్ ఆల్సో ఛానల్ని అయితే ఫాలో అవుతుండండి, సో that మీకు డిఫరెంట్ ప్లేసెస్ నుంచి డిఫరెంట్ షాప్స్ నుంచి కలెక్షన్స్ పెడుతూ ఉంటాము రెగ్యులర్గా. ఆల్సో తెలిసిందే కదా, వీళ్ళ దగ్గర నుంచి starting kurtis five ninety nine rupees దగ్గర నుంచి ఉంటాయి సెట్స్. అండ్ అదే కాకుండా హై రేంజ్ వరకు ఉంటాయి, up to two thousand two thousand five hundred వరకు. మీరైతే స్కిప్ చేయకుండా చూడండి వీడియోని.
Hi friends, welcome to P R Collections trending collections. మీ అందరికీ తెలుసు పిఆర్ కలెక్షన్స్ అంటేనే ట్రెండింగ్ కలెక్షన్స్. మన షాప్ అడ్రస్ వచ్చేసి కూకట్పల్లి జేఎన్టీ సిగ్నల్కి ఆపోజిట్లో హెచ్ఎంటీ హిల్స్ అనే రోడ్డు ఉంటుందండి. ఆ రోడ్లోకి వచ్చినాక అడ్డగుట్ట వెస్టర్న్ హిల్స్ అనే ఏరియా ఉంటుంది. అక్కడ Reliance smart point exact opposite ground ఫ్లోర్లో పిఆర్ కలెక్షన్స్ ఉంటుంది అనమాట. మీకు ఏమాత్రం డౌట్ ఉన్నా పిఆర్ కలెక్షన్స్ అడ్డగుట్ట అని గూగుల్ సెర్చ్ చేసినా వచ్చేస్తుంది. లేకపోతే మనకి పింగ్ చేసి అడిగినా సరే మనం లొకేషన్ షేర్ చేస్తాము. ఈ రోజు వచ్చేసి త్రీ పీస్ సెట్స్ వచ్చామండి. ఫెస్టివల్ కలెక్షన్ మన దగ్గర ఫైవ్ నైంటీ నైన్ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట త్రీ పీస్ సెట్స్. ఈ వీడియోలో అయితే కొన్ని మాత్రమే ఫైవ్ నైంటీ నైన్ రేంజ్ చూపెడుతున్నాము. చాలా ఉంటుంది కలెక్షన్. షాప్కి విజిట్ చేసి డైరెక్ట్గా అయినా తీసుకోవచ్చు. అండ్ తర్వాత అన్ని ప్రీమియం కలెక్షన్స్ చూపెడతామండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి ఫైవ్ నైంటీ నైన్ రేంజ్ అండి. Three piece set rayon fabric capsule ప్రింట్లో వస్తుందన్నమాట. ఇట్లా వస్తుంది, ప్యాంట్ ఇట్లా వస్తుందండి. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి టూ షేడెడ్లో ఇట్లా వచ్చేస్తుంది. జస్ట్ మనకి ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ అండి. M to double X L sizes అవైలబుల్గా ఉంటాయి. దీంట్లో డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. జస్ట్ టెన్ డిజైన్స్ అయితే ఇక్కడ మనం వీడియోలో చూపెడుతున్నాము. మన దగ్గర అయితే ఎప్పటికప్పుడు స్టాక్ అప్డేట్ అవుతూనే ఉంటుంది. ఈ మోడల్లో అయితే మనకి ఈ ప్రైస్ రేంజ్లో షాప్కి డైరెక్ట్గా విజిట్ చేయాలనుకున్నది చేయొచ్చు, ఆర్ ఆన్లైన్ త్రూ అయినా బుక్ చేసుకోవచ్చు అన్నమాట. సెకండ్ వచ్చి
అండ్ షాప్ విజిట్ చేస్తే ఇవే కాదు, వేరే కలెక్షన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి మీకు అదే ప్రైస్లో కూడా.
సెకండ్ కలర్ వచ్చేసి మనకి మెరూన్ కలర్ అండి. M to double X L sizes available, after discount five ninety nine rupees only. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి రియాన్ క్యాప్సూల్ ప్రింట్లో వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. క్వాలిటీ ఎవరైనా డౌట్ ఉన్నా ఆర్ సైజెస్ ఇష్యూ ఉన్నా సరే డైరెక్ట్గా విజిట్ చేసి ట్రయల్ చేసి తీసుకోవచ్చు. M to double X L sizes available. Patterns అన్నీ బాగుంటాయి. ఇవన్నీ వచ్చిన కొత్త న్యూ కలెక్షన్ అండి.
సో ఇవన్నీ డైలీ వేర్, ఆఫీస్ వేర్కి ఎక్కడికైనా ఎలిగెంట్ లుక్ అనేది ఉంటుందండి. కంఫర్ట్ ఉంటుంది ఫస్ట్ థింగ్.
కలర్ కూడా చాలా బాగుంది.
ఎస్,
షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి, మనకి దగ్గర ఫ్రీ షిప్పింగ్ ఉండదు, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. దుపటాస్ కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట ప్రతి దానికి మనకి. Just five ninety nine rupees only. M to double X L sizes available.
So mostly అన్ని pastel and bright colour shades ఉన్నాయి మీకు.
డిజైన్స్ కూడా చాలా బాగుంటాయండి, మనం సెలెక్టివ్గా తెప్పిస్తామన్నమాట డిజైన్స్ అన్నీ.
ఎస్.
ప్యాంట్ పీచ్ కలర్ ఇట్లా వస్తుంది. Just five ninety nine rupees only. Next వచ్చేసి ఇది బ్లాక్ కలర్లో అండి, చాలా బాగుంది. ప్యాంట్ ఇట్లా వస్తుంది అండ్ దీని దుపట్టా ఇట్లా వచ్చేస్తుంది.
సో ఇవన్నీ రీజనబుల్ ప్రైస్, ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయి కాబట్టి ఇమీడియట్గా ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి.
ఇది వచ్చేసి గ్రే కలర్లో ఉంది, చాలా బాగుంది డిజైన్ అయితే మనకి. M to double X L sizes available. After discount price వచ్చి మనకి just five ninety nine rupees only.
Okay.
ఇట్లా వస్తుంది. మన దగ్గర ఫైవ్ నైంటీ నైన్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇప్పుడు ఇప్పుడు చూపెట్టాను ఫోర్టీన్ నైంటీ ఫైవ్ నుంచి టూ అబవ్ వరకు చూపెడుతున్నాను ఈ వీడియోలో అయితే. అన్ని రేంజెస్లో అయితే అవైలబుల్ ఉంటుంది. షాప్కి విజిట్ చేసి ఇంకా మోర్ కలెక్షన్ కూడా చూసుకోవచ్చు.
ఇది మనకి ప్రీమియం కలెక్షన్ వచ్చేస్తుందండి.
ఇట్లా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇది ప్యూర్ మస్లిన్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ వస్తుందండి. ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుందండి. అండ్ దీని దుప్పటా చూసుకుంటే మనకి కట్ వర్క్లో వచ్చేస్తుంది అనమాట. ఇట్లా వస్తుంది, చాలా ఎలిగెంట్గా ఉంటుంది చూడటానికి. M to double X L sizes available అంటే ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇట్లా వస్తుంది.
ఓకే.
సేమ్ మోడల్లో మనకి ఇంకో కలర్ ఉంది, లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది మనకి. దుప్పటా
ఫినిషింగ్ కూడా మంచి స్కాలపింగ్ సీక్వెన్స్ ఇచ్చేసారండి.
M to double X L sizes available. After discount price వచ్చి మనకి ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది డిజైనర్ కాన్సెప్ట్ అండి. బ్లాక్ కలర్లో వస్తుంది అనమాట. ప్యూర్ లెనిన్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది మనకి. ఇట్లాగా ఇక్కడ చూసుకుంటే మనకి వీనెక్ కాన్సెప్ట్లో వచ్చి మనకి ఇక్కడ హ్యాంగింగ్స్ వస్తాయి. అండ్ ఇదంతా మనకి ప్యాచ్ వర్క్తో వస్తుందండి. ప్యూర్ లెనిన్ ప్యూర్ లెనిన్ కాబట్టి మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉండదు.
ఇదైతే చాలా బాగుందండి.
ఇది వచ్చేసి మనకి ఫ్రాక్ మోడల్లో ఉంటుంది, కట్స్ ఉండవు. ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుందండి. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి ప్యాచ్ వర్క్తో వచ్చేస్తుంది. డిజైనర్ దుప్పటా చాలా బాగుంటుంది. ఇంతకుముందు టూ కలర్స్ వచ్చినాయి, ఈసారి మటుకు మనకి ఓన్లీ బ్లాక్ కలర్ వచ్చిందండి. చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటాయి అన్నమాట.
ఇది కూడా మనకి M to double X L sizes available.
సో మల్టీ కలర్ వస్తుంది.
After discount fourteen ninety five అవుతుంది. ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. ఆలియా కట్ అండి, ఇట్లా వస్తుంది మనకి, చాలా బాగుంటుంది. ఫుల్ స్లీవ్స్లో వస్తుంది. సైడ్ అయితే కట్స్ ఉంటాయి, లోపల కాటన్ లైనింగ్ వస్తుంది మనకి. ఫ్యాంట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా చూసుకుంటే మనకి కాంట్రాస్ట్లో బుటీస్తో ఇట్లా ఇచ్చేస్తుంది.
ఈ డ్రెస్ అయితే కలర్ చూసి పిక్ చేసుకోవచ్చండి.
ఇది కూడా మనకి M to double X L sizes available అండి. After discount fourteen ninety five rupees only. Next చూసుకుంటే ఎల్లో కలర్లో మనకి ఇక్కడ చూసుకోవచ్చు. ఇదంతా మనకి ప్యాచ్ వర్క్ అండి. ప్యాచ్ వర్క్ మీద మనకి మళ్ళీ థ్రెడ్ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. ఫ్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ఫ్యాంట్ వస్తుంది. అండ్ దీని దుప్పటా చూసుకుంటే మనకి ఇట్లా వచ్చేస్తుంది, లహరియా స్టైల్
లెహరియా స్టైల్లో ఇచ్చేసారు.
ఇట్లా వస్తుందండి. ఇది కూడా మనకి M to double X L sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే గ్రే కలర్లో ఉందండి, చాలా బాగుంటుంది అనమాట. ఇది షిమ్మర్ ఫ్యాబ్రిక్తో వస్తుంది, చూడటానికి టిష్యూలో కనిపిస్తుంది, షైనింగ్ ఉంటుంది అనమాట. ఇదంతా మనకి థ్రెడ్ వర్కే, లోపల అయితే లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ఫ్యాంట్ వస్తుంది. అండ్ దీని దుప్పటా కూడా మనకి షైనింగ్తోనే వచ్చేస్తుందండి.
మంచి కలంకారీ డిజైన్ వస్తుంది మీకు ఇది.
డిఫరెంట్ మోడల్ అనమాట, ఇట్లా వస్తుంది.
అండ్ డిఫరెంట్ డ్రెస్సెస్ కూడా పేరప్ చేసుకోవచ్చండి, ఆ స్టైల్లో ఉంది ఇది.
ఇది కూడా మనకి M to double X L or L to three X L ఉంటుందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇది కూడా ప్యూర్ మస్లిన్లో వస్తుందండి. కలర్ అయితే మనకి షైనింగ్, ఫుల్ షైనింగ్లో ఉంది. కలర్ కాంబినేషన్ అయితే రేర్గా వస్తుందన్నమాట. డార్క్ గ్రీన్ కలర్, దీనికి ఫ్యాంట్ కాంట్రాస్ట్లో వచ్చింది. అండ్ దుప్పటా చూసుకుంటే మనకి టూ షేడెడ్ ఇట్లా వస్తుంది. చాలా రేర్గా వచ్చే కలర్ కాంబినేషన్ అనమాట, వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి M to double X L sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. దీంట్లోనే ఇంకో కలర్ ఉంది. సెకండ్ కలర్ వచ్చేసి మనకి వైన్ కలర్. దీనికి కాంట్రాస్ట్లో మనకి పీచ్ కలర్ ఫ్యాంట్ వస్తుంది. అండ్ దుప్పటా కూడా మనకి టూ షేడెడ్లో వచ్చేస్తుంది అనమాట. వీవింగ్ స్టైల్ ఫెస్టివల్కి చాలా బాగుంటుంది అనమాట వేసుకుంటే.
చాలా ఎథ్నిక్ స్టైల్లో కనపడతారండి గ్రాండ్గా.
ఇది కూడా మనకి M to double X L sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి fourteen ninety five rupees only. Same మనం ఇప్పుడు చూపెట్టిన మోడల్ అండి, ఇట్లా వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇది కూడా డిఫరెంట్ గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంటుంది అనమాట. ఇలా వస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు మనకి పర్ల్ వర్క్ వస్తుంది అండ్ థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. మొత్తం బుటీస్తో హైలైట్ అవుతుంది. లోపల అయితే లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ఫ్యాంట్ వస్తుందండి. అండ్ దీని దుపట్టా చూసుకుంటే హైలైట్ ఇట్లా వచ్చేస్తుంది. ఇది కూడా మనకి M to double X L size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఓకే,
ఇది వచ్చేసి డిఫరెంట్ గ్రీన్ కలర్ మనకి చూసుకోవచ్చు. ఇదంతా మనకి థ్రెడ్ వర్కే వస్తుందండి, చాలా బాగా వస్తుంది. అండ్ ఇక్కడ కూడా మనకి ప్యాచ్ వర్క్ వస్తుంది. మొత్తం బుటీస్తో హైలైట్ అవుతుంది. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాన్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా హైలైట్ షిఫాన్ మీద మనకి ఫుల్ వర్క్తో వచ్చేస్తుంది అనమాట ఇట్లా. ఇది కూడా మనకి M to double X L sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి fifteen ninety five rupees only. Next చూసుకుంటే మనకి ఇది డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది చూడొచ్చు. ఇదంతా మనకి మిర్రర్ వర్క్, మొత్తం ప్యాచ్ వర్క్ వచ్చి దాని మీద మిర్రర్ వర్క్ వర్క్ వస్తుంది. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుందండి. ఫ్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ఫ్యాంట్ వస్తుంది. అండ్ దీని దుప్పటా హైలైట్ ఇట్లా వచ్చేస్తుంది. ఇది కూడా మనకి M to double X L sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇది వీనెక్ కాదు, వీనెక్ కాన్సెప్ట్లో వస్తుంది. ఇదంతా మనకి హెవీ వర్క్ వస్తుందండి, చాలా బాగుంటుంది. లోపల అయితే లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ఫ్యాంట్ వచ్చేస్తుంది. అండ్ దీని దుపట్టా చూసుకుంటే మనకి కాంట్రాస్ట్ ఇట్లా వచ్చేస్తుంది అనమాట.
ఆర్గాన్జా వచ్చేస్తుంది మీకు ఇది. చాలా బాగుంటుంది ఇది.
ఇది కూడా మనకి M to double X L sizes available. After discount fifteen ninety five rupees only. Next చూసుకుంటే మనకి పర్పుల్ కలర్లో వచ్చిందండి. ఇది అయితే చాలా ఫాస్ట్ మూవింగ్. దగ్గర నుంచి చూసుకుంటే మనకి చాలా క్లాస్ వర్క్ వస్తుంది అనమాట. మనకి చాలా బాగుంటుంది. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ దీని దుపట్టా వచ్చేసి మనకి లెహరియా డిజైన్తో వచ్చేస్తుందండి. ఇట్లా వచ్చేస్తుంది లెహరియా డిజైన్. ఇది కూడా మనకి M to double X L sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్లో ఉందండి. ఫుల్ వర్క్ వస్తుంది చూడొచ్చు, హెవీ వర్క్ వస్తుంది అన్నమాట మనకి, చాలా బాగా వస్తుంది. ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా చూసుకుంటే మనకి ఇట్లా వచ్చేస్తుంది. ఇది కూడా మనకి M to double X L sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి just fifteen ninety five rupees only. Next చూసుకుంటే ఇది అనార్కలి స్టైల్ వస్తుందండి. చాలా బాగుంటుంది అనమాట. చాలా మంది అడుగుతున్నారు అనార్కలి ప్యాటర్న్ పార్టీ వేర్లో మనకి. ఇదంతా మనకి హెవీ వర్క్ వస్తుంది. అండ్ హ్యాండ్ దగ్గర కూడా హెవీ వర్క్ వస్తుందండి. లైనింగ్ అయితే ఇది మనకి హాఫ్ వర్క్ వస్తుంది, బాడీ పార్ట్ వర్క్ వస్తుంది. ప్యూర్ మస్లిన్ ఫ్యాబ్రిక్ ఫుల్ ఫ్లేర్తో ఉంటుంది మనకి, చూసుకోవచ్చు. అండ్ ఫ్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ఫ్యాంట్ వస్తుందండి, ఇట్లా వస్తుంది ఫ్యాంట్. అండ్ దీని దుప్పటా చూసుకుంటే మనకి హైలైట్ ఆర్గాన్జాతో వచ్చేస్తుంది అనమాట. కాంట్రాస్ట్లో ఇస్తారు, ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి మనకి M to double X L sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి సిక్స్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. దీంట్లోనే అవైలబుల్ ఇంకో కలర్ ఉంది. సెకండ్ కలర్ వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది.
సేమ్ కర్దానా వర్క్ వచ్చేస్తుంది మీకు.
సేమ్ మోడల్, కలర్ డిఫరెన్స్ అంటే అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఆర్గాంజా ఫ్యాబ్రిక్ మనకి కట్ వర్క్ దుప్పటా వచ్చేస్తుంది, ఇట్లా వచ్చేస్తుంది.
జనరల్గా స్ట్రైట్ కట్స్ వస్తాయి పార్టీ వేర్లో, మీకు ఇది కలి వస్తుంది. Different
M to double X L size available. After discount sixteen ninety five rupees only. Next చూసుకుంటే మనకి ప్యూర్ లెనిన్ ఫ్యాబ్రిక్తో వస్తుంది, చాలా బాగుంటుందండి. చూసుకోవచ్చు, దగ్గర నుంచి చూసుకుంటే వర్క్ అయితే చాలా క్లాసీ వర్క్ ఉంటుంది అనమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ సైడ్స్ కూడా చూసుకుంటే మనకి వర్క్ వస్తుంది, మిర్రర్ వర్క్ వచ్చింది. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి టాజల్స్ వస్తాయండి. ప్యూర్ లెనిన్ కాబట్టి దీనికి లైనింగ్ అవైలబుల్ ఉండదు. ప్యాంట్ కూడా మనకి లెనిన్ కాటన్తోనే వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి షిఫాన్ టూ షేడెడ్లో వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది అన్నమాట. ఇట్లా వచ్చేస్తుంది. ఇది కూడా మనకి M to double X L sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి సిక్స్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా మనకి డిజైనర్ కాన్సెప్ట్ అండి. ఫుల్ హెవీ వర్క్తో వస్తుంది. చూసుకోవచ్చు, మనకి ఫుల్ హెవీ వర్క్తో వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి హైలైట్ ఆర్గాన్జాతో ఫుల్ వర్క్తో వచ్చేస్తుంది ఇట్లాగా. ఇది కూడా మనకి M to double X L sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి సిక్స్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. డిఫరెంట్ కలర్, ఇది కూడా మనకి ఫుల్ హెవీ పర్పుల్ మనకి మొత్తం వర్క్ వస్తుందండి. పర్ల్ వర్క్ వస్తుంది. ప్యాంట్ ఇట్లా ఉంటుంది. అండ్ దీని దుప్పటా చూసుకుంటే మనకి ఇట్లా వచ్చేస్తుంది. ఇది కూడా మనకి M to double X L sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి సిక్స్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే బ్లాక్ స్పెషల్ డిజైనర్ కాన్సెప్ట్ అండి. చాలా బాగుంటుంది అనమాట. ప్యూర్ మస్లిన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది, చూడొచ్చు. ఇదంతా మనకి థ్రెడ్ వర్క్, పెయింట్ కాదు మొత్తం.
వీవింగ్ వచ్చేస్తుంది మొత్తం.
అండ్ నెక్ దగ్గర చూసుకుంటే మనకి ఇలా కట్ వర్క్తో వస్తుందండి. హ్యాండ్ దగ్గర కూడా మనకి ఫుల్ వర్క్ వస్తుంది, చూసుకోవచ్చు. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మనకి హ్యాండ్ దగ్గర టూ హ్యాండ్స్కి వర్క్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ప్యూర్ మస్లిన్ కాబట్టి దీనికి లైనింగ్ అవైలబుల్ ఉండదు. ఫ్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ప్యాంట్ వస్తుంది. అండ్ దీని దుప్పటా కూడా చాలా హైలైట్గా ఇచ్చారు. Organza with cut work and thread వర్క్తో ఇచ్చేసారు అనమాట.
ఇది వేసుకుంటే లుక్ అనేది మీకు చాలా బాగుంటుందండి. ఇది
M to double X L size available. After discount price వచ్చి మనకి just sixteen ninety five rupees only. ఇది కూడా మనకి పర్పుల్ కలర్లో, ఇందాక మెరూన్ కలర్ చూసాం, సేమ్ మోడల్ పర్పుల్ కలర్లో అనమాట. చాలా బాగుంటుంది. ఫుల్ వర్క్ వస్తుంది. ప్యాంట్ ఇట్లా వస్తుందండి. అండ్ దీని దుప్పటా కూడా మనకి ఆర్గాన్జాలో వచ్చేస్తుంది ఇట్లా, చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి M to double X L size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి సిక్స్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
నెక్స్ట్ వచ్చేసరికి కట్ వర్క్లో pure muslin patch work style అండి. ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ అన్నమాట. ఇదంతా మనకి ప్యాచ్ వర్క్ వస్తుంది. ప్యూర్ మస్లిన్ ఫ్యాబ్రిక్ విత్ లైనింగ్తో వస్తుంది అన్నమాట. ఫ్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ఫ్యాంట్ వస్తుంది. అండ్ దుప్పటా కూడా మనకి ప్యూర్ మస్లిన్లోనే వచ్చేస్తుంది అనమాట. చాలా క్లాసీ లుక్ వస్తుంది, ఇట్లా వస్తుందండి. ఇది కూడా మనకి M to double X L sizes available. After discount price వచ్చి మనకి seventeen ninety five rupees only. Next చూసుకుంటే ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. Different colour combination, V neck full heavy వర్క్తో వస్తుందండి. మొత్తం మనకి బుటీస్తో హైలైట్ అవుతుంది. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ఫ్యాంట్ వస్తుంది. అండ్ దీని దుప్పటా చూసుకుంటే మనకి కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది అనమాట, ఎల్లో కలర్,
కంప్లీట్ కాంట్రాస్ట్ అని చెప్పాలి.
చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి M to double X L sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి సిక్స్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే మెరూన్ కలర్ కాంబినేషన్ వీ నెక్లో వచ్చిందండి. ఫుల్ వర్క్ వస్తుంది అనమాట, హెవీ వర్క్ వస్తుంది, పర్ల్ వర్క్ చూడొచ్చు దగ్గర నుంచి, చాలా బాగుంటుంది. ఫ్యాంట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి హైలైట్ అనమాట, ఇట్లా వచ్చేస్తుంది దుప్పటా. ఇది కూడా మనకి M to double X L sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి సిక్స్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా మనకి డిజైనర్ కాన్సెప్ట్ దగ్గర నుంచి చూసుకోవచ్చు. ఇదంతా మనకి ప్యాచ్ వర్క్ వచ్చి దాని మీద వర్క్ వస్తుందండి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అనమాట. ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి కట్ వర్క్ ఏదైతే ప్యాచ్ వర్క్ ఇచ్చారో దాంతో వచ్చేస్తుంది దుప్పటా, ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి M to double X L sizes available. After discount price వచ్చి మనకి సిక్స్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే మనకి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, డిఫరెంట్ గ్రీన్ అనమాట. ఇదంతా pearl work and French knot వర్క్తో వచ్చింది, చాలా బాగుంది అనమాట, క్లాసీ కలర్. ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా చూసుకుంటే మనకి టూ షేడెడ్లో విత్ థ్రెడ్ వర్క్తో వచ్చేస్తుంది ఇట్లా. ఇది కూడా మనకి M to double X L sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి సెవెంటీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే మనకి పర్పుల్ కలర్లోనే మనకి ఇది కూడా మనకి ప్యాచ్ వర్క్ స్టైల్ అండి. చాలా ఫాస్ట్ మూవింగ్ అనమాట. ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ అవుతున్న డిజైన్స్. ఫ్యాంట్ ఇట్లా వస్తుంది, ప్యూర్ మస్లిన్, లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. దుప్పటా కూడా మనకి మస్లిన్లోనే వచ్చేస్తుందండి, ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి M to double X L sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి సెవెంటీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇది డిజైనర్ కాన్సెప్ట్ అండి, ఫ్రాక్ స్టైల్లో ఉంటుంది మనకి. చూడొచ్చు ఇక్కడ ఇట్లా వచ్చి ఇక్కడ మొత్తం మనకి ప్రిల్స్ వస్తాయి, ఫ్రాక్ స్టైల్లో ఉంటుంది. బట్ సైడ్ కట్స్ వస్తాయి, సైడ్ కట్స్ వచ్చి లోపల కాటన్ లైనింగ్ వస్తుంది అనమాట. ఈ కాన్సెప్ట్స్ అయితే చాలా రేర్గా దొరుకుతాయి, వేసుకుంటే చాలా బాగుంటుందండి. అండ్ దీని దుప్పటా కూడా చాలా బాగా ఇచ్చారు ఆర్గాన్జాలో, ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి M to double X L size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి సెవెంటీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
చాలా గ్రాండ్ లుక్ ఉందండి ఇదైతే.
నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇది కూడా డిఫరెంట్ పేస్టల్ కలర్ అనమాట. ఫుల్ హెవీ వర్క్తో వస్తుంది, చాలా బాగుంటుంది. లోపలైతే లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ఫ్యాంట్ వస్తుంది. అండ్ దీని దుప్పటా చూసుకుంటే మనకి కాంట్రాస్ట్ ఇట్లా వచ్చేస్తుంది అనమాట. ఇది కూడా మనకి M to double X L sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి సెవెంటీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇది కూడా మనకి ప్యాచ్ వర్క్ కాన్సెప్ట్లో వచ్చిన ప్యూర్ మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి. ఇట్లా వస్తుంది. దుప్పటా కూడా ప్యూర్ మస్లిన్లో వచ్చేస్తుంది. ఈ దుప్పటాస్ మనం వేరే దాని మీద కానీ యూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి M to double X L sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి సెవెంటీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇది ప్యూర్ టిష్యూలో వస్తుందండి. డిఫరెంట్ పేస్టల్ కలర్ అనమాట. చాలా చాలా బాగుంటుంది ప్యూర్ టిష్యూ. అండ్ ఇది చూసుకుంటే మొత్తం మనకి వర్క్ వస్తుంది. ఇదంతా మనకి వీవింగ్లోనే వస్తుందండి. చాలా బాగా వస్తుంది అనమాట. ఫ్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ఫ్యాంట్ వస్తుంది. అండ్ దుప్పటా కూడా మనకి ప్యూర్ టిష్యూలో వస్తుంది అనమాట. విత్ హెవీ వర్క్తో వస్తుంది. చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా వస్తుంది. చాలా క్లాసీ లుక్ ఉంటుంది అనమాట కలర్ అయితే మనకి. ఇది కూడా మనకి M to double X L sizes available. After discount price వచ్చి మనకి ఎయిటీన్ ఎయిటీ నైన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా డిజైనర్ కాన్సెప్ట్ అండి. చాలా బాగుంటుంది అనమాట. చూడొచ్చు మనకి ఇది ఫ్రాక్ మోడల్ వస్తుంది. ప్యూర్ ఆర్గన్ మస్లిన్లో వస్తుందండి. ఇది అంతా మనకి ప్యాచ్ వర్క్ వచ్చి వర్క్ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి కుచ్చు కింద వస్తుంది అనమాట. సైడ్ అయితే మనకి కట్స్ అవైలబుల్ ఉంటే ఫ్రాక్ లా కనిపిస్తుంది. లోపల అయితే లైనింగ్ ఉంటుందండి, కాటన్ లైనింగ్ వస్తుంది. అండ్ దీని దుప్పటా చూసుకుంటే మనకి ఇట్లా వచ్చేస్తుందండి. ఫ్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి ఆర్గాంజా ప్యాచ్ వర్క్తో వచ్చేస్తుంది. ఇట్లా డిజైనర్ కాన్సెప్ట్ అనమాట. చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి M to double X L sizes available. After discount price వచ్చి మనకి ఎయిటీన్ ఎయిటీ నైన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఎల్లో స్పెషల్ అండి. చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి మనకి ఇక్కడ పికాక్ డిజైన్ కింద ఇట్లా వస్తుందండి. ప్యూర్ మస్లిన్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాన్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి ఆర్గాన్జాలో వీవింగ్ స్టైల్లో మనకి వచ్చేస్తుందండి.
చాలా బాగుందండి లుక్ అయితే.
పికాక్స్.
ఇది డిఫరెంట్గా ఇచ్చేసారు దుప్పటా కూడా.
ఇది కూడా మనకి M to double X L sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి ఎయిటీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇది కూడా డిజైనర్ పీస్ ఇట్లా వస్తుంది. ప్యూర్ రెడ్ కలర్లో ఉందన్నమాట. ఇక్కడంతా మనకి బటన్స్ వస్తాయి. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి డిఫరెంట్గా ఇచ్చారు. అండ్ హ్యాండ్స్ కూడా మనకి ఇట్లాగా కట్ వర్క్తో వస్తాయి. ఇది వచ్చేసి మనకి నాట్ వర్క్తో వస్తుందండి మొత్తం.
చాలా బాగుందండి ఇదైతే.
లోపల అయితే మనకి కాటన్ లైనింగ్ వస్తుంది. ఫ్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ఫ్యాంట్ వస్తుందండి. దీని దుపట్టా చూసుకుంటే మనకి ప్యూర్ ఆర్గాన్జాలో వస్తుందండి. ఇది కూడా మనకి నాట్ వర్క్తోనే వస్తుంది అన్నమాట. ఈ వర్క్ మనకి చాలా కాస్ట్ పడుతుంది. Not work ఇట్లా వస్తుంది మనకి, చూడొచ్చు, ఇట్లా వస్తుంది అన్నమాట. డిజైనర్ కాన్సెప్ట్ అండి ఇది. ఇది కూడా మనకి M to double X L sizes available. After discount price వచ్చి మనకి టూ వన్ ఫైవ్ సిక్స్ పడుతుంది.
నెక్స్ట్ చూసుకుంటే హెవీ పర్ల్ వర్క్తో వస్తుంది అనమాట. దగ్గర నుంచి చూడొచ్చు, ఇదంతా మనకి పర్ల్ వర్క్ వస్తుందండి. అండ్ ఈ డిజైన్ అయితే చాలా ఫాస్ట్ మూవింగ్ అనమాట. రౌండ్ టైప్ వస్తుంది ఇప్పుడు డిజైన్. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా కూడా హెవీగా వచ్చేస్తుంది, ఆర్గాన్జా కట్ వర్క్తో ఫుల్ హెవీగా వచ్చేస్తుంది మనకి.
ఈ ప్యాటర్న్స్ అన్ని సెలబ్రిటీ స్టైల్లో ఉన్నాయండి మీకు, డిజైన్ వైజ్ కానీ కలర్ వైజ్ కానీ.
ఇది కూడా మనకి M to double X L size available. After discount two one five six. దీంట్లో అవైలబుల్ ఇంకో కలర్ ఉందండి. సెకండ్ కలర్ వచ్చేసి మనకి పర్పుల్ కలర్, సేమ్ మోడల్ మనకి. ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా కూడా మనకి హెవీగా వచ్చేస్తుంది. After discount two one five six ఇట్లా వస్తుంది.
Okay.
నెక్స్ట్ చూసుకుంటే మనకి ప్యూర్ కోటాలో వస్తుందండి. దగ్గర నుంచి చూసుకోవచ్చు, మనకి ఇట్లా వీనెక్ వచ్చి మనకి ఇక్కడ ఆర్గాన్జా వస్తుంది. అండ్ ఇదంతా మనకి థ్రెడ్ వర్క్. ఈ వర్క్ కూడా మనకి చాలా డిఫరెంట్ వర్క్ అండి. ఈ వర్క్ కూడా మనకి చాలా బాగుంటుంది అనమాట.
ఎస్,
లోపల అయితే మనకి లైనింగ్ వస్తుంది, కాటన్ లైనింగ్ వస్తుంది, ప్యూర్ కోటా ఫ్యాబ్రిక్. ఫ్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ఫ్యాంట్ వస్తుంది. అండ్ దీని దుప్పటా కూడా చాలా బాగా వస్తుంది అనమాట. సేమ్ మనకి వర్క్ అయితే అదే వర్క్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకి M to double X L sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి టూ వన్ ఫైవ్ సిక్స్ పడుతుంది. చాలా క్లాసీ లుక్ వస్తాయన్నమాట. దీంట్లోనే అవైలబుల్ ఇంకో కలర్ ఉంది.
ఈ ప్యాటర్న్ ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతుంది ఈజీగా.
ఏ ఏజ్ వేసుకున్నా సరే చాలా క్లాసీగా ఉంటుంది అనమాట. ప్యాంట్ అండ్ దీని దుప్పటా చూసుకుంటే మనకి ఇట్లా వచ్చేస్తుంది. M to double X L sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి టూ వన్ ఫైవ్ సిక్స్ ఉంది.